U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
So, ఇప్పుడు మీరొస్తుంది ఆహ్, ఆ న్యాయం అనేది ఎలాగా జరుగుతది లేదని మిగతాది చూస్తారు.
జరుగుతది. అది ఇప్పుడు అన్న జరగలేదా?
హ్మ్.
ఆ అమ్మాయికి తెలుసు ఏం చేయాలనేది.
హ్మ్.
ఒక జరగలేదంటే మేమందరం నించుంటాం. మీరైనా నించుంటారు. మీడియా పరంగా ఎవరైనా నించుంటారు.
హ్మ్.
జరిగిందా?
హ్మ్.
మనకు మంచి ఒక నేమ్ ఉంటది. నాకైనా గానీ, ఆ చెల్లైనా గానీ రేపటి రోజు అన్న మంచిగా చేసినావన్నా అని మాట మాట్లాడుతది అంతే తప్ప దీని నుంచి నాకు ఫేమ్ వచ్చేది లేదు, ఏం వచ్చేది లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే కదన్న.
సో, ఈ ప్లాట్‌ఫార్మ్ వల్ల మనం చెప్పాలనుకుంది కొం కొంచెం రీచ్ ఎళ్తాం జనాల్లోకి.
చెప్పొచ్చు. హ్మ్.
సో, అంతేనా?
అంతే.
సూపర్. ఇంకా 'jani master' విషయం అదే ఆహ్, స్టార్ట్ అయిన తర్వాత నుండి చూసుకుంటే కొంతమంది డాన్సర్‌లు ఎళ్ళట్లేదు. సో, సాంగ్స్ కూడా కొన్ని ఆగాయి అంటారు.
హ్మ్.
నిజమేనా?
అవునన్న. అంటే గర్ల్స్ చాలామంది ఈ న్యూస్ తెలిసిన తర్వాత గర్ల్స్ వాళ్ళ ఫ్యామిలీస్ ఎవరైతే పే పేరెంట్స్ ఉన్నారో వాళ్ళు రానివ్వట్లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడిప్పుడే ఆ ఇన్సిడెంట్ జరిగింది.
హ్మ్.
సొంత ప్రెసిడెంట్ కదన్న ఇప్పుడు మాస్టర్.
అవును. అవును.
అలాంటి ఆయన మీద రూమర్ వచ్చింది. లోపల లోపల ఇంకెన్ని జరుగుతున్నాయో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన ప్రెసిడెంట్ అంటున్నారు. ఆ పదవిని వాడుకొని పైసా గిటా ఉపయోగించి బయటికి వస్తాడేమో అన్నట్టు మాట్లాడుతారు.
హ్మ్.
సో ఫ్యామిలీస్ భయపడుతున్నాయి బయటికి రానివ్వకుండా.
సో, యాస్ ఎ పర్సన్‌గా చెప్పు. ఇప్పుడంటే ఇండస్ట్రీ మొత్తం ఇలానే ఉన్నారా? లేకపోతే కొంతమంది మంచి వాళ్ళు ఆహ్, కొత్త వాళ్ళు ఎదగొచ్చు, కొత్త వాళ్ళు రండి అనేవాళ్ళు కూడా ఉన్నారా?
సారీ సార్. ఉన్నారు.
హ్మ్.
చాలామంది మాస్టర్స్ లైక్ అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అన్న.
హ్మ్.
బట్ సిక్స్టీ పర్సెంట్ మెంబర్స్ మాత్రం సిక్స్టీ పర్సెంట్ కొరియోగ్రాఫర్స్ వద్దు కొత్త వాళ్ళు.
హ్మ్. హ్మ్.
మనం ఉన్నాం కదా, మనమే చేద్దాం, ఎందుకు కొత్తవాడు ఎందుకు. ఇంకా శాంపుల్ తీసుకోవాలంటే సత్య మాస్టర్ చాలా మంచోడు.
హ్మ్. హ్మ్.
సత్య మాస్టర్ ఒకరిని ఎదిగిపించాలని చూస్తాడు.
హ్మ్.
సత్- ఇప్పుడు సత్య మాస్టర్ ఈవెంట్స్లో అయినా కానీ ఏదైనా చేస్తున్నప్పుడు యాజ్ ఎ డాన్సర్గా స్టార్ట్ చేసి మెయిన్ లీడ్ పెట్టుకొని మెయిన్ లీడ్ నుంచి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పెట్టుకొని అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఒక ప్లాట్ఫామ్ ఇస్తాడు సత్య మాస్టర్.
హ్మ్. ఓకే.
అంత మంచి వ్యక్తి. అలాంటిగా అన్- అలాంటి అలాంటి వ్యక్తిలా ఉండాలి అందరూ.
హ్మ్. సో, బట్ అలా ఉండరు.
మ్యాక్స్ ఎవరు లేరు.
హ్మ్.
సత్య మాస్టర్ లాంటి వాళ్ళు మ్యాక్స్ దొరకరు, రేయర్ అని చెప్తాను నేనైతే.
ఓకే.
ఉమ్.
నీ మీరెవరి దగ్గరైనా అసిస్టెంట్‌గా చేసారా?
నేను మ్యాక్స్ అసిస్టెంట్గా అయితే చేయలేదన్న. నేను ఎవరి దగ్గర అసిస్టెంట్గా చేయలేదు.
హ్మ్. మీరెలా డాన్స్ నేర్చుకున్నారు ఎవరి దగ్గర?
నేను చిన్నప్పుడు మా మదర్ నుంచి నేను కొంచెం నేర్చుకున్నా. And Two years తర టూ ఇయర్స్ నేను కొంచెం ఒక చిన్న డాన్స్ క్లాస్లో నేర్చుకున్నా, మన బేగంపేటలో అని చెప్పి చిన్న డాన్స్ క్లాస్లో నేర్చుకున్నా.
okay. హ్మ్. హ్మ్.
దాని తర్వాత ముంబై వెళ్ళా.
హ్మ్.
ముంబైలో కొన్ని రోజులు అలా నేర్చుకున్నా. నాకు ఇంకా అనిపించింది ఏంటంటే తెలుగు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఆ నేను కింద పని చేసి వాడు ఒక సంవత్సరాలు తిప్పించుకుంటుండు, చేపించుకుంటలేడు, వాని దగ్గరనే చేయాల్సి వస్తుంది అన్న ఓపెన్ చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ ప్లాట్ఫామ్ ఇచ్చినందుకు అన్న అయ్యా అని చెప్పి తగ్గుండి వాని దగ్గరనే చేయాల్సి వస్తుంది.
హ్మ్.
సో నాది నేను కంటిన్యూ అయితే ఎందుకు బెటర్ కదా, లేట్ అయినా కానీ కష్టమైనా కానీ మా అమ్మ ఉంది నాకు ఏదున్నా చూసుకోవడానికి, నేను చేస్తా అని చెప్పిన నేను ఒక లైఫ్ స్టార్ట్ చేశాను.
ఓకే. హ్మ్. హ్మ్. సో, మీ సింగ్ ఇండివిడ్యువల్‌గా ఎళ్దాం అనుకుంటున్నారు.
ఇండివిజువల్గా నాకు తెలిసిన ఒక ప్రొడ్యూసర్స్ కానీ, లేకపోతే నేను ఓన్గా ఒక ప్రొడ్యూసర్ని ఎవరైతే తెలిసిన వాళ్ళు ఉంటారో, కొంచెం రిచ్ పీపుల్స్ ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక కంటెంట్ చెప్పడం, అసిస్టెంట్ డైరెక్టర్ కూడా స్టార్ట్ చేయడము, వాళ్ళకి అడగడం, అన్న ఇలా ఒకటి చేయండి నేను దాంట్లో చేస్తా, నాకు ఒక ఆపర్చునిటీ ఇవ్వండి, మనీ ఇవ్వలేకపోయినా పర్వాలేదు అన్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనీ ఆశించాను నేను, ఒక మంచి పేరు వస్తే చాలు అన్నట్టు ఆశిస్తా అంతే.
హ్మ్. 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 అవును. ఇప్పుడు నీకు ఆల్రెడీ మీరు ప్రాపర్ ఎక్కడ?
నాది ప్రాపర్ వచ్చి కర్ణాటక అన్న.
కర్ణాటక.
ఉమ్.
సో, ఇక్కడికొచ్చావు. అంటే ఇప్పుడు కొన్ని చూసావు, ఫేస్ చేసావు కూడాను.
అవును.
సో, ఒక యూనియన్ ఆ మీటింగ్‌లోన కొంచెం అగ్రెసివ్‌గా అరిస్తేనే ఇలా జరిగిందని అంటారు.
అవును.
బట్ ఇప్పుడు ఇంత సిట్యుయేషన్‌లో నువ్వు ఇంత మీడియా దీనిగా వస్తున్నావు. అంటే భయం లేదా?
అంటే అప్పుడు లెగ్గిరిగినప్పుడే అన్న డాక్టర్స్ చెప్పారు, చాలామంది చెప్పారు డాన్స్ ఆడలేవు అయ్యో అని చెప్పేసి. అయినా ముందుకు వచ్చి ఇప్పుడు నేను డాన్స్ చేస్తున్నా.
హ్మ్.
నేను ఇప్పటికి ఒకటే చెప్తాను, నన్ను ఏమన్నా చేయాలనుకుంటే హండ్రెడ్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారన్న, దాంట్లో కనీసం ట్వంటీ మెంబర్స్ అన్న నా మంచి కోరుకునే వాళ్ళు ఉన్నారు ఇప్పుడు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పట్లో నా మంచి కోరుకునే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
నా గురించి ఆలోచించి ఒక ట్వంటీ మెంబర్స్ అని ఉన్నారు, అది చాలు నాకు.
హ్మ్. హ్మ్.
ఆ ఎయిటీ మెంబర్స్ నన్ను కొట్టడానికి వచ్చిరా చేయడానికి వచ్చిరా, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ చెల్లి అక్క గురించి ఆలోచించుకొని వస్తాడు ఎవడో ఒకడు.
హ్మ్. హ్మ్.
అదే ప్లేస్లో నా చెల్లి అక్క ఉంటే కూడా మంచిది కాదు కదరా అని చెప్పి.
హ్మ్.
కానీ ఆ ట్వంటీ మెంబర్స్ నా గురించి మంచిగా ఆలోచించేటోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు చాలు నాకు.
హ్మ్. సో, గతంలో అంటే ఇప్పుడు ఆహ్, స్టేషన్‌లు కంప్లెయింట్‌లనేవి ఇప్పుడు ఆహ్, రీసెంట్ టైమ్‌లో ఎక్కువవుతున్నాయి. అది ఎందుకంటే వుమెన్ పవరు. సో, వాళ్ళకి ఆహ్, ఏదైనా జరిగితే న్యాయం చేయాలని కోర్ట్‌లు గూడా ఆహ్, ఉన్నాయి కాబట్టి. గత కొన్ని రోజుల క్రితం చూసుకుంటే అంటే ఇలాంటి సిట్యుయేషన్ జరిగి గూడా చెప్పుకోలేని వాళ్ళు చాలామందున్నారు.
ఉన్నారు,
అంటే ఈ ఒక్క జానీ మాస్టర్‌నే కాకుండా కొంతమంది మాస్టర్‌లు ఇలా ఇలా అనేసి విన్నాం.
ఉన్నాయి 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 అన్న.
సో, అలాంటివేమైనా ఉన్నాయా మీ జిల్లాలో?
నా కళ్ళ ముంగనే చాలామంది కలిసి వచ్చి ఏడవడం కానీ, ఇంటర్వ్యూ అయిన తర్వాత టూ డేస్ ఇంటర్వ్యూ అయిన ఫ్యూ అవర్స్ తర్వాత నేను ఫస్ట్ ఒక ఛానల్కి ఇచ్చాను ఇంటర్వ్యూ.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఒక ఫ్యూ అవర్స్ అది అప్లోడ్ అయిన ఫ్యూ అవర్స్ తర్వాత చాలామంది కలిసి వచ్చి ఏడిచారు.
హ్మ్. హ్మ్.
కొంతమంది అబ్బాయిలు తిట్టారు, నీకు అవసరమా అన్న అంత పెద్ద మనిషి, సో నీకు అవసరమా అని చెప్పేసి కొంతమంది మాట్లాడారు.
హ్మ్. హ్మ్.
కానీ కొంతమంది అమ్మాయిలు వచ్చి Thanks అన్న, నువ్వన్నా ముందడుకు వచ్చినావు, నువ్వన్నా మాట్లాడుతున్నావు, అండ్ రేపటి రోజు నీకేమన్నా అవ్వచ్చు చూసి అన్న జాగ్రత్త అని చెప్పి వాళ్ళకు కూడా నేను చెప్పిన.
హ్మ్. హ్మ్.
వాళ్ళని రెచ్చగొట్టిన, నేను ఓపెన్ చెప్తున్నా, నేను వచ్చిన మీరు ముందర రండి, మీకు అయ్యిందంటారు కదా మీరు ముందర రండి, ఇంకొంచెం పవర్ఫుల్ అవుతుంది కేసు అనేది.
హ్మ్. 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 హ్మ్.
ఓపెన్ ఓపెన్ ఏందనేది ముఖము ఫేస్ టు ఫేస్ తెలుస్తుంది, రండి బయటకు అని అంటే ఇంత నువ్వు నువ్వే అంటున్నావు అన్న, నిన్నే కాలిరా కొట్టిరని చెప్పి ఈ రోజు నువ్వే భయపడుతున్నావు పది మంది వస్తారని చెప్పి, మరి రేపటి రోజు నాకేం కాదని ఏం గ్యారంటీ అన్న.
అవును. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
అంత పెద్ద మనిషి ఆయననే అట్లా చేసిండు, అదే పేరు ఉపయోగించుకొని రేపటి రోజు సాంగ్ అని పిలిచి నన్ను ఎక్కడన్నా అవుట్డోర్ తీసుకెళ్ళి ఏమని చేసినా కానీ ఎవడు అడిగేటోళ్ళు లేడు అని చెప్పేసి అంటారు.
హ్మ్. ఓకే. అంటే భయపడతారు. సో, ఇప్పుడు
భయపడుతారు, ఇప్పటికి భయపడుతారు. చాలామంది ఉన్నారు ఫేస్ మీదకి వచ్చి మాట్లాడదాం అని చెప్పి గట్స్ ఉన్నాయి చాలామందికి.
హ్మ్.
బట్ ఏంటంటే చిన్న ఆశ, ఇండస్ట్రీలో ఎక్కడ తీసేస్తారా, ఎక్కడ రీమార్క్ పడిపోతుందా.
హ్మ్.
నాది ఓపెన్ చెప్తున్నా అన్న, ఈ ఇండస్ట్రీ కాకపోతే నేను ఓపెన్ బయటికి వెళ్ళి ఒక డాన్స్ క్లాస్ పెట్టుకొని ఒక రెండు లక్షల డాన్స్ క్లాస్ పెట్టుకొని స్టూడెంట్స్కి డాన్స్ నేర్పించుకుంటా, లేదంటే నా ఎవరన్నా ఓన్ ప్రొడ్యూసర్స్ ఉంటే వాళ్ళతో వర్క్ చేసుకుంటా, అంతే తప్ప పర్టికులర్ కార్డు తీసుకుంటేనే ఆ యూనియన్లో చేరాలంటే మాత్రం చేయను నేను.
హ్మ్. హ్మ్. ఇప్పుడు 'jani master' అంటే చాలా మందికి భయముందా?
ఉంది.
సో, ఎందుకని భయం? అంటే ఏదో చేస్తారనా? లేకపోతే షూట్‌లకి రానివ్వరు, లేకపోతే మనకిలా ఉండవనా?
jani master ఒక్కడని కాదన్న, సారీ, ఏ పెద్దవాడితో గొడవ పెట్టుకోవాలన్నా ప్రతి ఒక్క చిన్నవాడు భయపడాల్సిందే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎక్కడ రానివ్వడో అని ఒక భయం ఉంది.
హ్మ్.
ఎందుకంటే అందరూ పేరు ఉపయోగించుకుంటారు కదన్న.
అవునవును.
ఇప్పుడు లేకపోతే ఇంతమంది సిమిలర్ కొరియోగ్రాఫర్స్ రారు.
హ్మ్.
అలా అని.
సో, ఇప్పటికైతే అతనంటే భయం ఉందంటారు.
ఉంది చాలా మందికి ఉంది.
సో, ఓకే. అంటే కొంతమంది వరకు చూసుకుంటే నాకు లాస్ట్ టైమ్ యూనియన్‌లో మీటింగ్ అయింది. అండ్ టీఎఫ్‌పీసీలో మీటింగ్ అయింది చూసి చాంబర్‌లో, ఫిల్మ్ చాంబర్‌లో.
హ్మ్. హ్మ్.
అంటే ఒక వ్యక్తి ఆహ్, మీటింగ్‌లు అవుతున్నాయి. తప్పు చేసినప్పుడు గ పెద్దగా <smacks lips> చేస్తున్నారు. తర్వాత ఏమైందంటే అవి ఎక్కడ కనిపించట్లేదు.
కనిపించట్లేదు.
సో, ఈళ్ళకి ఒకవేళ తప్పు చేశారని చెప్తే అంటే ఈ ఇండస్ట్రీలో కావచ్చు, ఈ దీంట్లో తీసేసే అవకాశాలేమైనా ఉన్నాయా?
ఆ! ఉంది కదన్న. ఆల్రెడీ jani master తీసేసిర్రు. ప్రెసిడెంట్ ప పదవి నుంచి తొలగించిర్రు కదా ఆల్రెడీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లనే ఇంకొన్ని స్ట్రాంగ్ రూల్స్ వస్తే కూడా బెటర్ అని చెప్పి నేను అనుకుంటున్నాను.
హ్మ్.
ఉన్నాయి రూల్స్ ఉన్నాయి. పేమెంట్స్ ఆపేస్తే తీసేయాలి కొరియోగ్రాఫర్‌ని, నామినేట్ చేసేసేయాలి.
హ్మ్.
ఉన్నాయి రూల్స్ ఉన్నాయి.
ఓకే.
హ్మ్.
అండ్ ఇప్పుడే ఆల్రెడీ ఒకటి వచ్చింది. సో, jani master రిమాండ్ రిపోర్ట్‌లో కీలక అంశాలని అత్యాచార ఆరోపణలో జైల్లోకి. సో, అంటే వేటు న్యూస్‌లో వచ్చింది.
హ్మ్.
సో, ఇప్పుడు ఒకసారి నువ్వే చూసుకో. అంటే నువ్వు ఇంత పోరాడుతున్నావు కాబట్టి గుడ్ న్యూస్ నీకే నీకు గుడ్ న్యూస్ అవుద్దేమో అని.
చంచల్గూడ జైల్లో.
హ్మ్. సో, ఇప్పుడు దీని గురించి మాట్లాడుకుందాం.
గుడ్.
ఎందుకంటే సో ఆ!
నేను ఓపెన్ చెప్తున్నా అన్న, గవర్నమెంట్‌కి ఇలాంటి విషయాలలో
సో, ఇప్పుడు ఇప్పుడేంటంటే వేటు న్యూస్‌లో జస్ట్ ఇప్పుడే అప్‌లోడ్ అయింది. సో, అస ఆల్రెడీ సెన్సర్ కూడా జైల్లోకెళ్లారని. సో, అయితే jani master అయితే రిమాండ్‌లోకెళ్లారు. ఇప్పుడు నీ టాపిక్ మాట్లాడు, ఏంటి సంగతి?
నేను ఒకటే చెప్తాను, thank You so much అందరికీ.
ఆ!
అంటే ఇది నా వల్లనో లేకపోతే ఎవరి వల్లనో నాకు తెలియదు, కానీ నేను చెప్పిన మాటలు కూడా వెళ్ళినాయి అని చెప్పేసి నేను అనుకున్నా.
హ్మ్.
గవర్నమెంట్ వరకు వెళ్ళినాయి అంట నా మాటలు కూడా.
హ్మ్. హ్మ్.
బట్ నేను ఓపెన్ చెప్తా, ఇప్పటికైనా ఆలోచించండి, యూనియన్ మెంబర్స్ అయినా ఎవరైనా కానీ మారి ఇంకో ముందడుగేయండి ప్లీజ్.
హ్మ్. హ్మ్.
ఇంకో నలుగురు ఐదుగురు డాన్సర్స్ రండి, నేను ఒక్కరిని కాదు, ఇంకో నలుగురు ఐదుగురు డాన్సర్స్ అయినా యూనియన్ నుంచి అయినా, మెయిన్ యూనియన్ నుంచి ఎవరన్నా ఒక్క పర్సన్ వచ్చిండు అనుకో యూనియన్ నుంచి మారిపోతుంది అంతా.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు jani master వెళ్ళిండు, పర్టికులర్గా వెళ్ళిపోయిండు అనుకో అన్న, ప్రతి ఒక్క కొరియోగ్రాఫర్కి భయం ఉంటుంది.
హ్మ్.
యూనియన్ చరిత్రలో నిలిచిపోతుంది ఈ మాట.
అవును. అవును.
ఎందుకంటే చాలా పెద్ద మనిషి ఆయన, చిన్న చిన్న మనిషి కాదు కదా, యూనియన్ చరిత్రలో నిలిచిపోతుంది.
అవునవును. హ్మ్. అంటే jani master అనే ఒక వ్యక్తి నిజంగా చూసుకుంటే అంటే ఒకవైపున కొరియోగ్రాఫర్ ఎంత ఇదో అవతల పొలిటికల్‌కి కూడా అంతే <smacks lips> power ఉందనే ఒక టాక్ అయితే గట్టిగా ఉంది.
ఉంది,
సో, అంటే అంత అలాంటి వ్యక్తికి కూడా హ్మ్, ఏదైనా క్రైమ్ చేస్తే పడతది అని నిదర్ నిరూపించారిది.
శిక్ష పడాలి, నిరూపిస్తురాలు.
అండ్ ఇంకోటేంటంటే మహేష్ అనే ఒక వ్యక్తి వస్తే ఎంతో కొంత కదిలింది. సో, ఇలాంటి మహేష్‌లొస్తే ఇంకా బావుంటదేమో కదా!
నేను అదే అంటున్నా అన్న, ప్రతి ఒక్కరు రండి, నేనని కాదు.
ఆ! హ్మ్.
నేను ఓపెన్ చెప్తా. ఇంకోటి చాలామంది అంటున్నారు అవసరమా నీకు అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
సో నాకు అవసరమా అని
కానీ కానీ అవసరమని అర్థమైంది కదా! ఇక్కడ ఇది చూస్తే.
అవసరమా అని చెప్పేసి అంటున్నారు కదా.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆలోచించండి, మీకు అనవసరం అని ఎందుకు అనుకుంటున్నారు?
హ్మ్.
Why because అదే ప్లేస్లో మన అక్కో మన చెల్లో ఎవరో ఒకరు ఉంటారు, ఆలోచించి ముందడిగేయండి.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు అన్న లాస్ట్ ఫ్యూ ఇయర్స్ బ్యాక్ మా అమ్మ సీరియల్స్లో సీరియల్స్లో చేద్దాం అనుకుంది.
హ్మ్.
ఇదే ఇష్యూ మా అమ్మకి జరుగుంటే
అంతేగా.
నా సొంత అమ్మకి జరుగుంటే.
ఆ!
సో చాలా అన్నీ తీసుకోవాలి, అన్ని శాంపుల్స్గా తీసుకొని ప్రతి ఒక్కరు ముందుకు వస్తే రేపటి రోజు నువ్వు ముందుకు వచ్చినందుకు నీకు కూడా చిన్న ఉంటుంది, ఏదన్నా ఎక్కడో ఒక దగ్గర గుర్తిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అది చెప్తున్నాను.
అండ్ గతంలో ఇంకోటి చూసుకుంటే అంటే ఈ అమ్మాయి విషయం అనేది కొంచెం పక్కన పెడితే, గతంలో సతీష్ మాస్టర్ అనే ఒక సతీష్ డాన్సర్ అనుకుంటా. So, senior dancer.
అవును,
సో, తను కూడా ఇలాగే ఒక కేస్ పెట్టారు. jani master నన్ను వేధిస్తున్నారు. నాకు ఎక్కడ పని లేకుండా చేపిస్తున్నారని యూనియన్‌లో కంప్లెయింట్ ఇచ్చారు. ఇంకో దగ్గర కంప్లెయింట్ ఇచ్చారు. ఇలా ఎన్ని దగ్గరలో కంప్లెయింట్ ఇచ్చినా ఫైనల్‌గా అతనికి ఇంకా న్యాయం జరగలేదు.
జరగదన్న.
బట్ ఇప్పుడు ఒక అమ్మాయి విషయంలో ఒక కంప్లెయింట్ చాలా ఫాస్ట్‌గా వచ్చింది.
నేనేమంటున్నా అన్న, ఇప్పటికీ ఒకవేళ ఆ అమ్మాయిని సైడ్కి తీసుకెళ్ళి అమ్మ నువ్వు కాంప్రమైజ్ అవ్వు, కంప్లైంట్ రిటర్న్ తీసుకో అని చెప్పి ఆ అమ్మాయి తగ్గిందంటే మాత్రం మళ్ళీ ఫ్లాప్ అన్న మొత్తం, ఓపెన్ చెప్తున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆ అమ్మాయి తగ్గకుండా ఇప్పుడు ఎంతైతే స్ట్రాంగ్నెస్గా నించుందో అదే స్ట్రాంగ్నెస్తో నించోవాలని నేను అనుకుంటున్నాను.
హ్మ్. సో, ఆ సతీష్ మాస్టర్ విషయంలో కావచ్చు, ఇంకొంతమంది విషయంలో అంటే ఇలాంటి చాలా మంది విషయాల్లో జరుగుతాయా?
చాలా జరిగినాయి అన్న, డాన్సర్స్ చాలా జరిగినాయి.
హ్మ్.
ఏంటంటే ఇప్పుడు మీరైనా టాపిక్ వచ్చిందని మాట్లాడతారు, నేనైనా టాపిక్ వచ్చింది రాదు, ఎందుకు వస్తుంది?
అంటే మా మా వరకు ఇంతవరకు రాలేదు ఏ విషయాలు కూడా.
ఇప్పుడు మీరు హ్యాజ్ ఇప్పుడు యూనియన్లో మీరు నాతో పాటు డాన్సర్ అనుకోండి, మనం ఇద్దరం ఏమో ఏం ఆలోచిస్తాం, అరే వానికి అట్లా వానికి అట్లా జరుగుతుంది, వాడే అంత పోరాడుతుండే ఏమైతలేదు, ఇప్పుడు ఇప్పుడు వస్తున్నా నేను, నాకేం చేస్తారు రా బయల్లో, జరిగిపోతామా జరిగిపోమా అన్న, సేమ్ హ్యాజ్ it is అది.
అయ్యవ అంటే హ్మ్. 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 అవును. అంటే జ ఆడియన్స్‌కి ఎలా అంటే జనాలకి ఆహ్, డాన్సర్‌లు సో, ఏదో ఒక 'ఢీ జోడి' అనో లేకపోతే ఇంకోటో సమ్ డి అంటే వాళ్ళకంటూ టాలెంట్ చూపించుకుంటూ కొరియోగ్రాఫర్‌లు అవుతున్నారు. సో, సినిమాలు చేసుకుంటున్నారు అనే ఒక స్టేజ్ వరకు మాకు తెలుసు ఆడియన్స్. బట్ అక్కడ ఏం జరుగుతుంది అనేది గత కొన్ని రోజులుగా.
లోపల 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 చాలా పాలిటిక్స్ ఉన్నాయి. ఇంట్లో నుంచి పంపించే ఫ్యామిలీస్ అయినా కానీ నేను ఒకటే చెప్తా అన్న, ఇంట్లో మొగోడైనా ఆడేమైనా యూనియన్ నుంచి ఒక సాంగ్ చేసి వచ్చిన తర్వాత ఇంట్లోకి వచ్చి రాత్రి రెండు గంటల వరకు ఏడ్చిన రోజులు ఉన్నాయి డాన్సర్స్.
హ్మ్. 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 ఓకే.
కానీ ఎవరు పట్టించుకోరు, ఇంట్లో వాళ్ళకి మేము చెప్పుకోలేము.
హ్మ్.
Why because చెప్తే వెళ్ళకు, ఫ్యామిలీ ఇంతే అంటది, వెళ్ళకరా అంత స్ట్రగుల్ చూసుకొని ఎందుకు వెళ్ళేది, అమ్మాయి అయితే వెళ్ళకమ్మా భయం అవుతుంది మాకు అని చెప్పేసి అంటారు.
హ్మ్. హ్మ్.
కానీ మేము ఏది చెప్పకుండా ముందుడికి వెళ్ళి మాది మేము చేస్తుంటే ఇప్పుడు ఇవన్నీ కథలు అవుతున్నాయి.
అవును. హ్మ్. ఓకే మహేష్. అంటే నాకెందుకో నీ మాటలు కొంచెం హానెస్ట్‌గా అనిపిస్తున్నాయి కాబట్టి, నేను కూడా హానెస్ట్‌గా అడుగుతా. ఇప్పుడు ఈ అమ్మాయి ఓకే. కేస్ పెట్టిందో లేకపోతే సమ్ ఎక్సో పక్కన పెడితే, కొంతమంది అమ్మాయిలు దేనికైనా రెడీ అని కొంతమంది కూడా ఉన్నారంట.
ఉన్నారు.
సో, అలాంటి వాళ్ళకి మరి ఏం చెప్తావు? ఎందుకంటే అలాంటి వాళ్ళ వల్ల జెన్యూన్‌గా ఉన్న అమ్మాయిల మీదో, జెన్యూన్‌గా ఉన్న అబ్బాయిల మీద ఎఫెక్ట్ పడతది కదా!
ఎఫెక్ట్ అని కాదన్న, మీకు ఒకటి అర్థమవుతుందా?
హ్మ్.
అలాంటి వాళ్ళ వల్లనే కొరియోగ్రాఫర్స్ ఇంకా అదే లైన్లోకి వెళ్తున్నారు. అంటే ఈ అమ్మాయి వచ్చింది, ఈ అమ్మాయి ఎందుకు రాదు అనే లైన్లోకి వెళ్ళిపోతున్నారు.
ఆ! ఇంకొక అమ్మాయి. ఆ!
సో నేను అందరికీ ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్క ఆర్టిస్ట్కైనా డాన్సర్కైనా ఒకటే చెప్తా, వాళ్ళు కమిట్మెంట్ అడుగుతురా అని చెప్పేసి కొట్ట కొట్టండి.
హ్మ్. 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 హ్మ్.
లేదు మీకు దగ్గర ఉన్న ఛానల్కి వెళ్ళండి, ఆ చిన్న ఛానల్ ఆ పెద్ద ఛానల్ లేదు మీరే ఫోన్ తీసుకోండి, ఒక ట్వీటో ఏదో ఒకటి పెట్టేసేయండి, ఆటోమేటిక్ రోడ్డు మీద లాగి కొట్టండి అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ ఒక్క అమ్మాయి చేయడం వల్ల వాడికి ఏం అలసైపోతుంది అంటే ఈ అమ్మాయి వచ్చింది ఇంకొక అమ్మాయి వస్తుంది కదా.
హ్మ్. సో, ఈ అమ్మాయి ఎందుకెళ్తుందంటావు?
ఏ అమ్మాయి?
ఇప్పుడు ఒక అమ్మాయి ఎళ్తే తను ఏం ఆశించి ఎళ్తుంది?
లైఫ్ లైఫ్ ఏ అడ్డంకులు లేకుండా ఒక అమ్మాయి ఎలా వెళ్తుందంటే అన్న, బ్యాక్గ్రౌండ్ లేకపోతే అరే తగ్గుంటే వెళ్ళిపోతాం కదా అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొక అమ్మాయి ఏమనుకుంటుంది, ఆమె దగ్గర అన్నీ ఉన్నా కానీ అమ్మాయి ఒకటి చేస్తే ఏంది కావాల్సింది నేను ఇచ్చేసిన అనుకో, ఏ అడ్డంకు ఉండదు నాకు, సీదా కొట్టేస్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
టాలెంట్ లేకపోయినా కొట్టేస్తాను నేను, అంతే
హ్మ్. ఓకే. సో, ఇలా అనుకున్నోళ్ళు. సో, అలా అనుకున్నోళ్ళ వల్ల టాలెంట్ ఉన్నవాళ్ళు కూడా ఉండిపోతారు.
అనుకుంటున్నాను. ఉన్న వాళ్ళు దిగిపోతురు, దిగిపోతున్నారు.
ఉండిపోతారు కదా చాలామంది.
కిరాణా షాప్స్లలో వర్క్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, టిఫిన్ సెంటర్స్లలో సెట్ బాయ్స్ లాగా ఇప్పటికి ఇండస్ట్రీలో ఆ ఇండస్ట్రీని మర్చిపోలేక సెట్ బాయ్స్ లాగా వర్క్ చేసుకున్న బాయ్స్ ఉన్నారు, చేస్తున్నారు ఇప్పటికి.
హ్మ్. అవునా? ఓహ్! సో, అలాంటి వాళ్ళకి మరి కొత్తగా వచ్చిన ఎవరైనా కొరియోగ్రాఫర్‌లు వాళ్ళని చూసి గుర్తించరా? వదిలేయడమేనా ఇంకా?
వదిలేయడమే అన్న. ఇప్పుడు నేనున్నా అంటే నా గురించి ఏదో చెప్పడం అని కాదు, టాపిక్ వచ్చిందని చెప్తున్నా. ఇప్పుడు నేను నా సాంగ్స్ నార్మల్గా యూట్యూబ్లో ఉంటాయి, ఆల్బమ్ సాంగ్స్ నావి.
హ్మ్. హ్మ్.
దాంట్లో పర్టికులర్గా నేను నాకు తెలిసిన బాయ్స్ని మాత్రమే తీసుకుంటా.
హ్మ్.
ఎవరైతే నా దగ్గర ఉంటారో ఈ సెట్ బాయ్స్ లాగా కానీ, ఎవరైతే ఉంటారో టిఫిన్ సెంటర్ టిఫిన్ సెంటర్స్లో కానీ, వాళ్ళని తీపి చేయించుకుంటాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఒకటే చెప్తా అందరికీ, ఎందుకు ఈ యూనియన్లో ఉన్న వాళ్ళని వాడడము? ఒక సాంగ్ వీళ్ళని వాడితే ఒక సాంగ్ బయట బయట వాళ్ళని వాడండి.
ఓకే.
వాళ్ళకు ఒక పేమెంట్ ఇవ్వకపోయినా పర్వాలేదు, వాళ్ళకి ఒక గుర్తింపు అనేది వస్తుంది. అట్లా అని చెప్పి పేమెంట్ మొత్తానికి పోగొట్టకండి, ఎంత ఇవ్వాలంత.
హ్మ్. అవునులే.
దాన్ని ఎక్కువ ఆశించి ఇప్పుడు యూనియన్లో ఎక్కువ ఫోర్ ఫైవ్ ఇస్తున్నాను నా పేమెంట్, ఇవ్వడం తప్పనట్లేదు, కానీ దాన్ని ఆశించే రేపటి రోజు వీళ్ళు ఇంకా రైజ్ అవుతారు యూనియన్ నుంచి, మాకు ఇంకా టెన్ కే కావాలంటారు రేపటి రోజు, ఏంటి నుంచి తెచ్చిస్తారు?
హ్మ్. అవును. హ్మ్.
తగ్గించండి, ఉన్న దాంట్లోనే తీసుకోండి.
నీకు తెలిసినంత వరకు అంటే నీ పర్సనల్ లైఫ్‌లో ఇప్పుడు 'jani master' లాగా ఇంకెవరైనా వేధించినోళ్ళున్నారా?
ఉన్నారు ఉన్నారు.
వాళ్ళ మీదకి మరి నువ్వెప్పుడైనా అడగలేదా?
చాలా పెద్ద గొడవలు అయినాయి, కానీ రాలేదు బయటికి.
హ్మ్. హ్మ్.
చాలా పెద్ద గొడవలు అయినాయి. పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళేసరికి వాడు కొరియోగ్రాఫర్ కాదు అని చెప్పి ఆపేస్తాడు అక్కడికి. వేరే వేరే సంథింగ్ ఎల్స్ వర్క్ చెప్పుకుంటాడు ఏదో ఒకటి, హరాస్మెంట్ కే కేసు అవుతుంది, చిన్న పట్టించుకుంటూ వదిలేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇదైనా కానీ అన్న కామన్గా ఇప్పుడు చిన్న కొరియోగ్రాఫర్ ఉన్నాడు ఎవడో ఒకడు, వాడిది అయ్యింది, ఎవడు పట్టించుకుంటాడు?
హ్మ్. హ్మ్. అంతే. ఇప్పుడు 'jani master'
jani master అని చెప్పి ఏదో మొత్తం వరల్డ్ వైడ్ మొత్తం ఆయన తెలుసు కాబట్టి ఒక పది అవార్డులు తీసుకుంది కాబట్టి ఆయన ఒకటి చేయంగానే అది మొత్తం బయటికి దద్దరిల్లింది అంతే.
హ్మ్. హ్మ్.
ఏ చిన్న కొరియోగ్రాఫర్ అయితే ఇవంతా కామని చెప్పారు చూద్దాం, కానే కాదు.
హ్మ్. ఇలా ఉండి మాయైపోయిన కేసులున్నాయా?
చాలా పైసలు ఇచ్చి మార్పించుకోవడము ఎవరికి అంటే, సారీ నేను గవర్నమెంట్ అంటలేను, ఎవరైతే కంప్లైంట్ ఇస్తారో నువ్వు తగ్గిపోరా ఇంకెందుకు నీకు ఛాన్స్ ఇస్తాలే ఇప్పుడు తప్పు అయిపోయింది, కాంప్రమైజ్, అక్కడే కాంప్రమైజ్ అయిపోతుంది.
ఓకే. హ్మ్. హ్మ్. కాంప్రమైజ్. ఓకే. హ్మ్.
అమ్మాయి అనుకోండి సారీ అమ్మ అని చెప్పి ఇంట్లో కాలు పట్టు కూడా ఆ అమ్మాయికి ఎంతో కొంత ఇచ్చుడు, ఆ అమ్మాయిని పంపించేసాడు.
హ్మ్. సో, ఇదే ఎక్కువ జరుగుతాయి. సరే ఈ విషయంలో చూసుకుంటే ఇప్పుడు ఆల్రెడీ జైల్‌లో ఉన్నారు. సో, కేస్ అనేది కంప్లీట్‌గా కేస్ కట్టేసారు. సో, అది. ఇప్పుడు ఎలాంటి శిక్ష పడితే కరెక్ట్ అని నువ్వు అనుకుంటారు? అది మీ యూనియన్ అవ్వచ్చు, మీ బాయ్స్ అవ్వచ్చు ఎలా అనుకో హ్మ్.
నేనైతే లైఫ్ పడాలనుకుంటున్నాను. ఆల్రెడీ ఫోక్సో యాక్ట్ అయ్యింది, నేను లైఫ్ పడితేనే బెటర్ అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే రెండు నిమిషాలలో ఉరి తీసే కంటే లైఫ్ మొత్తం ఉందనుకోండి అన్న జైల్లో, కొంచెం వేరే కొరియోగ్రాఫర్స్ కూడా భయం ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఇరవై గంటలు చిప్ప కూడా తినుకుంటుంటేనే బెటర్.
హ్మ్.
కానీ కొంతమంది అదే ఇప్పుడు ఏంటంటే కొంతమంది అమ్మాయిలు మిస్‌యూజ్ చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు.
హ్మ్.
అంటే మాకు చట్టాలున్నాయి.
హ్మ్.
మాకు చట్టాలు అన్నీ మా మా చుట్టే ఉన్నాయి కాబట్టి సో, వీడేం చెయ్యినా చేయకపోయినా కొన్నిసార్లు అలా <smacks lips> complaint పెట్టేద్దాం అనేవాళ్ళు కూడా కొంతమందుంటారు.
హ్మ్.
మిస్‌యూజ్ చేసుకునేవాళ్ళు.
ఇప్పుడు ఒక్క మాట అన్న, jani master మీద వచ్చి శేఖర్ మాస్టర్ శేఖర్ మాస్టర్ మీద కూడా రావచ్చు, ఎందుకు రాలేదు?
హ్మ్. హ్మ్.
అండ్ ఇంకోటి మీరు ఆలోచించట్లేదు, ఈ అమ్మాయి ఫోర్ ఇయర్స్ పర్టికులర్గా jani master దగ్గరే చేసింది, ఎన్ని అనుభవించి ఉండొచ్చు కదా, ఆ అమ్మాయి ఎంతమంది చూసి ఉండొచ్చు, నాకంటే ఎక్కువ చూసి ఉండొచ్చు ఆ అమ్మాయి.
హ్మ్. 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 ఓకే.
సో ముందడుగు వచ్చింది, మాట్లాడుతాను.
సో, అంతే. సో, ఇంక మిగతా మాస్టర్‌లంటే వాళ్ళ వర్క్‌లో వాళ్ళు చేసుకుంటారంటావు.
చేసుకుంటారు. కొంత చాలామంది బెటరే అన్న, ఇండస్ట్రీలో చాలామంది మంచోళ్ళే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఈ కొంతమంది లంగాల వల్ల మొత్తం అంతా చెడిపోతుంది.
సో, నీ నీ ఉద్దేశంలో వరస్ట్ అంటావు అయితే jani master. అంతేనా?
డాన్స్ పరంగా ఒప్పుకుంటా అన్న, డాన్స్ పరంగా చాలా మంచోడు, టాలెంట్ పరంగా వస్తే చాలా మంచోడు, డాన్స్ పరంగా ఎవరు అన్న, క్యారెక్టర్ పరంగా మస్ట్ వరస్ట్ అంట నేనైతే.
హ్మ్. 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 అంటే నేను చిన్నప్పుడు ఒక ఒక సు ఒక సూత్రం ఏదో ఉంటది. ఆహ్, తన కోపమే తన శత్రువు అనే ఒక ఇదుంటదనమాట.
ఇప్పుడు మాస్టర్కి అదే అయింది కదా, మెత్తుకో మొత్తుకొని డీలో కూడా మీరు టెలికాస్ట్లో చూసారనుకుంటా, మొత్తుకొని వెళ్ళిపోవడము.
అదే అయిందా? హ్మ్. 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 హ్మ్.
ఎందుకంత సీన్ క్రియేట్ చేయాలా, ఎంత క్రియేట్ చేయాలి అంతనే క్రియేట్ చేయాలి సీన్.
హ్మ్. అవును.
ఏదో పేరు వచ్చింది కదా మొత్తం ఇండియా మొత్తం దద్దరిల్లిపోతే కరెక్ట్ కాదు కదా.
హ్మ్. సో, దానివల్లే అయిందంటావు. సో, ఫైనల్‌గా అయితే ఆహ్, అరెస్ట్ అయితే అయింది. సో, నువ్వనుకునే వాయిస్ అయితే కొంచెం వినిపించిందనుకుంటాను. So, thank you so much. And ఇలాంటి వాయిసు ఆహ్, ప్రతిసారి ఉండాలి. ఎందుకంటే కొంతమందికి కొంతమంది
షూర్ అన్న, యూనియన్లో ఏ అమ్మాయికైనా కానివ్వండి, అంటే బయట బయట అయితే నేను పట్టించుకోలేను, ఎందుకంటే వాళ్ళు నా వరకు రారు, ఎవరు అడగరు నన్ను.
హ్మ్. అవును. మీ యూనియన్‌కి మీకు సంబంధించింది కాబట్టి.
యూనియన్లో ఏ చిన్న బాయ్కైనా కానివ్వండి, అది అమ్మాయికైనా కానివ్వండి, నేను వస్తా పక్క.
హ్మ్. హ్మ్. Okay. Thank you so much darling.
Yeah
So, మళ్ళీ కలుద్దాం మనం ఖచ్చితంగా. అండ్ నువ్వు కూడా ఆహ్, చాలా హార్డ్ వర్క్ చేసావు.
షూర్ అన్న,
అండ్ కాళ్ళలో రాడ్డున్నా మళ్ళీ నువ్వు కష్టపడుతూ నీ గోల్‌ని రీచ్ అవుతున్నావు కాబట్టి thank you so much. గట్టిగా హార్డ్ వర్క్ చెయ్యు. కొంతమందికి నిదర్శనంగా ఉండు. ఎందుకంటే ఈరోజు మనం డౌన్ స్టేజ్‌లో ఎలా ఉన్నామో మనకంటూ ఒక పదవి గాని, ఒక మనీ వచ్చిన రోజు కూడా అలాగే ఉంటేనే అది మహేష్ అవుతాడు.
షూర్ అన్న,
స్టార్టింగ్ రోజు మనం అన్నీ అంటే ఆ డబ్బులిచ్చినా, ఈ డబ్బులిచ్చినా మనం కష్టపడిన రోజులుంటాయి. బట్ డబ్బులొచ్చే రోజు యాటిట్యూడ్ మారిపోద్ది. మనిషి మారిపోతాడంటారు.
షూర్
సో, ఇప్పుడు అప్పుడు ఒకేలా ఉంటేనే మన పేరుకి మనకి వాల్యూ.
ఉంటా, షూర్ ఉంటా అన్న.
So, thank you so much. అంటే మనలాంటి వాళ్ళు ఇంకా ఉంటేనే నెక్స్ట్ వచ్చేవాడికి కూడా ఒక మాట చెప్పగలం. ఎందుకంటే ఇప్పుడు ఇన్ని మా ఇన్ని నీతులు చెప్పిన మనం రేపు ఏదో తప్పు చేసినాం అనుకో ఆహ్, ఒక మాటలో అనేస్తారు.
ఆ మార్కే పట్టించుకుంటాడు ఎవడైనా.
సో, అందుకని ఓకేనా? Thank you so much.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.